అందరికీ నమస్తే. Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో ఎగ్గు పొంగనాల రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడు ఒకే రకం ఆమ్లెట్ కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. 2 గుడ్లతోనే మనం 12 పీసులు అయితే చేసుకోవచ్చు. దీనికోసం ఒక గిన్నె పెట్టుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా. ఈ పొంగనాలలో పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది, స్కిప్ చేయకండి. 2 పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకే వేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, రుచికి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, చికెన్ మసాలా వేస్తున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర అవైలబుల్ లేదంటే గరం మసాలా అయినా వేయొచ్చు. ఈ ఉల్లిపాయని మనం చేయితోనే గట్టిగా మెదిపి ఉల్లిలో నుంచి సారం దిగి నీరు బయటికి వచ్చేంత వరకు చేయితోనే మనం మెదుపుకోవాలి. వీటిని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా అయినా ఇవ్వచ్చు. మనం సాంబార్, చారు, రసం అలాంటి వాటికి సైడ్ డిష్ లాగా కూడా పెట్టుకొని తినేయచ్చు. చాలా రుచిగా ఉంటాయి. లంచ్ బాక్స్లో పెట్టి ఆఫీస్కి కూడా పంపించవచ్చు, అంత బాగుంటాయి. ఇందులోకి నేను 2 గుడ్లు అయితే కొట్టి వేస్తున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత దీనిని మంచిగా కలుపుకోవాలి. పఫీగా అయితేనే ఎక్కువ పీసులు అయితే వస్తాయి. ఇక్కడ మనం గుంత పొంగనాలకు వాడతాం కదా, ఆ ప్యాన్ పెట్టి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈవెన్గా అయితే ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక చిన్న గరిటె తీసుకొని మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసి మూత పెట్టి చిన్న మంట పైనే ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. మనకి టర్న్ చేసినప్పుడు అర్థమైపోతుంది ఇది ఫ్రై అయ్యిందా లేదని. కొద్దిగా పచ్చిగా ఉంది అనిపిస్తే మరో 1 నిమిషం పాటు మూత పెట్టి హై ఫ్లేమ్ పైన వీటినైతే వేగనివ్వాలి. అన్నీ తిప్పుకున్న తర్వాత మూత పెట్టి మరో 5 నిమిషాలు చిన్న మంట పైనే వీటిని ఉడికించుకున్నామంటే మంచిగా రెడీ అయిపోతాయి మనకి ఈ ఎగ్గు పొంగనాలు. గంట 2 గంటల పాటైనా నీచు వాసన లేకుండా అలాగే పఫీగా అయితే ఉంటాయి. ఈ టేస్టీ ఎగ్గు పొంగనాల రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching.